హలో నమస్తే friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆలు టమాటా అండి. కూరగాయలు అన్నీ అయిపోయినాయి. బయట వర్షం బాగా వస్తుంది. కూరగాయలకి వెళ్దామంటే వీలు అవుతలేదు. ఇంకా ఒక ఆలు ఉంటే ఒక ఆలుగడ్డ, 2 టమాటాలు, ఒక ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వాటితోటే ఇంకా కర్రీ అయితే అడ్జస్ట్ చేసేస్తున్నాను చూడండి. ముందుగా ఒక గిన్నె ఇవన్నీ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె వీటెక్కిన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా పోపు దినుసులు అయితే వేసి వేపించుకున్న ఫ్రెండ్స్. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి ఇలా వేగిన తర్వాత కొద్దిగా చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేసి వేపుకున్న. అవి వేగిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసి ఆలు ముక్కలు వేగిన తర్వాత ఇలా టమాటా ముక్కలు వేసేసిన. టమాటా ముక్కలు వేగుతున్నాయి కదా, ఇప్పుడు నేను కొద్దిగా కారము, కొద్దిగా పసుపు, సాల్ట్ వేసుకున్న ఫ్రెండ్స్. ఎందుకంటే కొద్ది చిటికెడు గరం మసాలా వేసుకుని ఇలా అయితే కర్రీ అయితే వండేస్తున్నా ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు ఇలానే చేసారా ఫ్రెండ్స్? నాకైతే ఇప్పుడు వెళ్ళడానికి వీలు అవ్వలేదు, అందుకనే ఇప్పుడు టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి కదా, సరిపడా వాటర్ వేసి ఒక 5 మినిట్స్ అయితే ఇలా ఉడికించుకున్నా ఫ్రెండ్స్. మళ్ళీ టైం కూడా అయిపోతుంది ఆఫీస్కి అనేసి ఇలా తొందర తొందరగా అయితే వండేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.